చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గానికి చెందిన కుమ్మర సాలి వాహన కులస్తులకు ప్రభుత్వం వరాల జిల్లు కురిపించింది అని కుమ్మర శాలివాహన సాధికార సమితి చిత్తూరు జిల్లా అధ్యక్షులు ఉదయ కుమార్ తెలిపారు కుప్పం పట్టణంలోని కొత్తపేట ప్రాంతంలో కుమ్మర సాలి వాహన కులస్తులు స్థానిక టీడీపీ నాయకులతో కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి బాణసంచాలు పేరుస్తూ మిఠాయిలు పంచిపెట్టి వేడుకలు జరుపుకున్నారు అనంతరం వారు మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని కుమ్మర కులస్తుల సౌకర్యార్థం రాష్ట్ర ప్రభుత్వం కమ్యూనిటీ భవన నిర్మాణానికి పట్టణ పరిధిలోని కుండల తయారీ ప్రాంతానికి ప్రహరీ గోడ నిర్మాణానికి ప్రభుత్వం నిధులు మంజూరు చేసినట్లు తెలిపారు టీడీపీ నాయకులు గోపీనాథ్ సత్యేంద్ర శేఖర్ ముఖేష్ కృష్ణా తదితరులు పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు గారు సత్యమణి గారు మా కుప్పం ప్రకట సందర్భంగా మా కుమ్మర కుమ్మరకు మంచి గిఫ్ట్ ఇచ్చారు ఆ గిఫ్ట్ ఏమంటే మా కుమ్మరి కుమ్మరి గడ్డ అంటే కుమ్మడు కుండలు కాల్చుకోవడానికి ప్రదేశానికి మాకు అన్ని పరిరక్షణ కోసము ప్రహరి కూడా పెరుగుంచుట మరియు అలాగే మా కుమ్మరి కులసలకు కమ్యూనిటీ హాలు ఇంతవరకు ఎటువంటి సదుపాయం లేనందువల్ల మాకు ఇలాంటి ఇలాంటి మంచి పరిస్థితి మాకు ఇచ్చారు చాలా బాగుంది మంచి గిఫ్టు ఏనాడు ఏ ప్రభుత్వము ఇవ్వలేని గిఫ్టు ఈరోజు మా కుమ్మర స్థాయి కులసలకు ఇవ్వడము చాలా ఆనందకరంగా ఉంది మాకు ఈ రోజు మన సీఎం గారు సతీమణి నారా భువనేశ్వర్ గారు కుప్పం నియోజకవర్గ పర్యటన సందర్భంగా కుప్పంలో ఉన్నటువంటి శాలి వాహన కుమ్మరి కులస్తులకు ఒక మంచి బహుమానాన్ని అందించారు ఎందుకంటే చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ కమ్యూనిటీ భవనానికి ఒక్కోటి పదహైదు లక్షల రూపాయలని శాంక్షన్ చేయడము అలాగే వాళ్ళ యొక్క కుమ్మరి వాళ్ళు కుమ్మరులు కాల్చుకునేటువంటి దాని కాంపౌండ్ వాళ్ళుగా ఒక నలభై లక్షల రూపాయలని సాంక్షన్ చేయడం మొత్తం ఒక లక్ ఒక్కోటి యాభై ఐదు లక్షల రూపాయలని ఒక చిన్న కులమైనటువంటి శాలి వాహన కుమ్మరి స్ఫురానికి ఇవ్వడం చాలా ఆనందాన్ని వెలిగిస్తున్నారు వాళ్ళు చాలా సంతోషపడుతున్నాం అదేవిధంగా కుప్పం నియోజకవర్గంలో కుప్పం మున్సిపాలిటీలో దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయల వరకు ప్రపోజల్స్ పంపించడం జరిగింది అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసి గతంలో ఎప్పుడు జరిగినటువంటి జరిగినటువంటి అభివృద్ధి కన్నా జరిగిన అభివృద్ధి కన్నా అత్యధికంగా రాబోయే నాలుగు సంవత్సరాలు చేస్తూ ఇస్తాం కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి రుణం తీసుకోవడానికి ఎన్ని జనులు ఎత్తున మాకు కుప్పం పెద్దలుగా మాకు తీరదు కాబట్టి చంద్రబాబు గారు రుణపడి ఉంటాం అందుకు ఈ రోజు బాలాభిషేకంగా చేసి చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ ఆయనకి జన్మజన్మలో రుణపడి ఉంటామని తెలుసు